Hi friends, welcome to Gana Maddilety channel. Friends, మనం ఇక్కడ చూస్తున్న కోడెదూడ 12 నెలల పాలపల్ల కోడెదూడ ఫ్రెండ్స్. దీని యొక్క సైజ్ వచ్చేసి 48 అంగుళాలు ఉందంట. అమ్మకానికి అయితే వచ్చింది. కడప జిల్లా జమ్మలమడుగు మండలం జమ్మలమడుగు నుంచే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. సో రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. దీని యొక్క సైజ్ వచ్చేసి 48 అంగుళాలు, 12 నెలల పాలపల్ల కోడెదూడ ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని డీటెయిల్స్ కోసం రైతుకి కాంటాక్ట్ అవ్వండి. సో ఇంక ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానుకుంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So videos, photos friends, mobile అడ్డంగా పెట్టి ఒక రెండు వీడియోస్, కొన్ని మంచి ఫొటోస్ పంపించండి. సో మంచిగా ఉండే వీడియోస్ పెట్టేద్దాం. సో డీటెయిల్స్ కరెక్ట్ చెప్పండి. డీటెయిల్స్ లేకపోతే ఎవరు ఎద్దులు కొనరు. నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.